Welcome to A P News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ప్రపంచ కార్మిక దినోత్సవం పురస్కరించుకుని CITU ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో మేడే ఘనంగా నిర్వహించారు. లారీ యూనియన్ ఆఫీస్ నుండి వైఆర్సీ వరకు నినాదాలు చేసుకుంటూ వెళ్లారు. బాలాజీ చౌక్ సెంటర్లో కార్మికులను ఉద్దేశించి పాకలపాటి సోమరాజు మాట్లాడారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ విశ్రాంతి ఉద్యోగి అంజిబాబు చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం పెద్ద ఎత్తున అంగన్వాడీ యూనియన్ సభ్యులు K Sunitha, N Amaravati, P Nookaratnam, J Rani, P Durga, Suryakumari మరియు ASHA worker union K Ganga Bhavani, C I T U నాయకులు పిల్ల రాంబాబు, రౌతు సత్యనారాయణ, మాసా రామారావు, పెదపాటి గురువమ్మ, గండి వెంకటరావు పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
చెప్పండి కాదు, సెల్యూట్ సెల్యూట్ చేయండి. సునీతక్కనే చెప్పి జై హింద్. మరి సునీతక్క ఇంకోటి కూడా చెప్పాలి, ఎలాగంటాం కదా. ఆడ ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు కానీ చెయ్యుడు చెప్పమంటే చెప్తలేదు. సెల్యూట్ ఆడ salute ఆడ.
సెల్యూట్ order salute order salute.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, సంక్షేమ బోర్డు అమలు చేసే వరకు కార్మిక సోదరులారా జరిగింది. అలాగే మరి ఇక్కడికి వచ్చి కారణం ఏంటి, ఇక్కడ దాకా వచ్చి జెండా ఎగరేయడం ఏంటని మీరు అనుకోవచ్చు. కారణం ఏంటంటే ఈ వేళకే నలభై నాలుగు సంవత్సరాలు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయ్యి నలభై నాలుగు సంవత్సరాలు కావస్తుంది. మరి అందులో భాగంగానే మన అంజీ గారు కూడా, అలాగే అంజీ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా అప్పుడు చాలామంది కార్మికులందరూ కూడా సిఐటిలో కూడా ఒక సబ్సిడీగా జామీన్ అయ్యి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇక్కడ ఈ స్థలం ఇవ్వడం జరిగింది. మరి ఈ స్థలం ఈవేళ ఎంతోమంది కార్మికులందరూ కూడా రిటైర్ అవ్వడం కూడా జరిగింది. అలాగే మన అంజీ సార్ కూడా రిటైర్ అవ్వడం జరిగింది. మరి ఎంతోమంది కొంతమంది ట్రాన్స్ఫర్లు అవ్వడం జరిగింది. మరి అటువంటిది ఈ స్థలం మన అంజీ గారు కూడా దీన్ని కాపాడుకుని రావడం వస్తున్నారు. కారణం ఏంటంటే దీని మీద ఎంతోమంది నిఘా వేయడం జరిగింది. ఎంతోమంది ఇక్కడ పాకలు వేయడం కూడా వేయనాక చూస్తే నిజంగా చెప్పాలంటే మన అంజీ గారు ఈవేళ కార్మికుల గురించి ఎంతో సేవ చేయడం జరిగింది. దీన్ని కాపాడడం నిజంగా అంజీ గారు మరి ఇలా ధన్యవాదాలు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ కారణం ఏంటంటే ఆయన చెప్తున్నాడు, ఒకటే చెప్తున్నాడు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక అప్పుడు తెగండ్రా. కార్మిక హక్కుల కోసం పోరాడుతాం. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక హక్కుల కోసం పోరాడుతాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక హక్కుల కోసం మేడే మేడే. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక ప్రపంచ వ్యాప్తంగా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచ వ్యాప్తంగా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక హక్కుల కోసం
వెనక్కి వెనక్కి వెళ్ళండి. అందులో ఈ-
ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక హక్కుల కోసం పోరాడదాం. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. మేడే మేడే. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. మేడే మేడే. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక హక్కుల కోసం పోరాడదాం. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. మేడే. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మికులకు ఉపాధి కల్పించే వరకు పోరాడతాం. కార్మికులకు కల్పించే వరకు పోరాడతాం. ఒక సాంప్రదాయం అది ఒక కార్మిక హక్కులకి ఒక నాయకులు నిర్ణయించింది ఆ సంప్రదాయం అన్నది. మరి అది మరి పన్నెండు గంటలు తినండి నాయకులు ఎంతో పోరాడి ప్రాణత్యాగాలు చేసి ఈవేళ అదే పని దినాన్ని ఈవేళ ఎనిమిది గంటల పని తీసుకురావడం జరిగింది. మరి అటువంటిది మరి బ్రిటిష్ పరిపాలనలో మరి కార్మికులకి ఆ బ్రిటిష్ తెల్లదొరలు ఒడిలో శంకరున్న బిడ్డ తండ్రికి తెలుసు తప్ప మరి ఉయ్యాల్లో ఉన్న బిడ్డ తల్లి తండ్రులకి కూడా తెలియని పాపానికి పోలే. కారణం ఏంటంటే ఆ పని చేస్తుంటే ఆ బ్రిటిష్ వాళ్ళు కార్మికుల్ని ఆ బిడ్డ ఉయ్యాల్లో ఉన్న బిడ్డకి పాలు పెడుతుంటే కనీసం ఆ తెల్లదొరలు ఈవేళ ఆ బిడ్డకు పాలు ఎట్టనీకంట బూటుకోళ్ళతో కూడా తన్నిన రోజులున్నాయి. మరి అటువంటిది ప్రాణత్యాగాలు చేసిన నాయకులు, ఒక సిఐటి నాయకులు ఎంతో మంది చనిపోయి మరి ఎంతో పోరాటాలు చేసి ఈవేళ ప్రజా సంఘాలుగా ప్రజా సంఘాలుగా ఈ నాయకులందరూ కూడా పోరాడి ఈ చట్టాన్ని ఎనిమిది గంటల జీవోని తీసుకొచ్చి ఈవేళ ఈ పనిదినాన్ని కల్పించడం జరిగింది. అనుకుని రెండు వేల తొమ్మిది నుంచి కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టైంలో సంక్షేమ బోర్డును కూడా ఆ వేళ పోల జగన్ గారు తీసి ఆయన సొంతానికి ఓడుకోవడం జరిగింది. ఓడుకున్న తర్వాత సంక్షేమ బోర్డుని పక్కదోవ పట్టించి ఒక అభ్యాసంలో పెట్టి పెట్టడం జరిగింది. కార్మికులందరికీ కూడా ఈ వేళ ఉపాధి లేక ఈ వేళ తిండికి ఇబ్బందులు పడి పనులకి ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు గురవడం జరుగుతుంది. మొన్న కాక నిన్న ఎలక్షన్ ముందు ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఏమండి కార్మిక సోదరులారా, ఇదే బాలాశోక్ సెంటర్లో ఇదే బాలాశోక్ సెంటర్లో మన డిప్యూటీ సీఎం గారు అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, మీరు ఇప్పుడు వరకు ఇసుక మీకు అందుబాటులో లేవు కార్మిక సోదరులారా, మీకు పనిబాటులో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు సోదరులారా. సంక్షేమ బోర్డు దీన్ని పక్కదోవ పట్టించి వేల కోట్ల రూపాయలు కూడా ఈవేళ వాడటం జరిగింది. సంక్షేమ బోర్డుని నేను అమలు చేస్తాను, నేను పెండింగ్ ఉన్న క్లెయిమ్లన్నీ కూడా రిలీజ్ చేస్తాను అని చెప్పి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నన్ను అసెంబ్లీకి పంపించండి, నన్ను నెగ్గించండి, మరి సంక్షేమ బోర్డు అమలు చేస్తున్నాడు ఆయన జ్ఞాపకం లేదా అని మేము అడుగుతున్నాం. ఒక సిఐటియుగా, ఒక ప్రజా సంఘాలుగా కూడా మేము అడగడం జరుగుతుంది. సిఐటి నాయకులు ఒక నిమిషం, సిఐటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జరిగింది. మరి అటువంటిది ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళకే పవన్ కళ్యాణ్ గారికి మీరు నిమరాలు ఇస్తే పవన్ కళ్యాణ్ గారిని అడిగారు. గారిని అడిగితే పవన్ కళ్యాణ్ గారికి ఏంటి సంక్షేమ బోర్డు అమలు చేయలేదా, సంక్షేమ బోర్డు రిలీజ్ చేయలేదా అని పవన్ కళ్యాణ్ గారు తిరిగి ఎటకరం ఆడే పరిస్థితి వచ్చిందండి. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక డిప్యూటీ సీఎం గారికి ఆయనకి తెలదండి సంక్షేమ బోర్డు అమలు అయిందో అమలు అవుదో ఒక సీఎంకి తెలదా? ఆయన చేస్తానన్నప్పుడు మరి చేయాలి కదా, కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలి కదా అని మేము ఈవేళ మరి వ్యాప్తంగా ఒక మేలే జరుగుతుంది, ఒక సెలవు రోజులో జరుగుతుందంటే ఈవేళ కార్మిక హక్కుల రోజు, కార్మిక ఉపాధి కల్పించే రోజు. ఈవేళ నాలుగు లేబర్ కోడ్లు కూడా రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈవేళ జిందాబాద్.